బంగ్లాదేశ్ షేక్ హసీనాని రప్పించడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకంటే ఫిబ్రవరి 5వ తారీఖున ఎన్నికలు ఉన్నాయి. ఆవిడని రప్పించి ఆవిడకి ఉరిశిక్ష వేసి 1400 మంది చావుకు కారణమైనటువంటి ఆ రాక్షసిని మేము ఉరిశిక్ష వేశామని మహమ్మద్ యూనస్ ప్రభుత్వం, అలాగే మా వల్లే రప్పించబడింది, మా ఒత్తిడి కారణంగానే ఆవిడని తీసుకురావడం జరిగింది, అందుకే ఈ 1400 మంది ఆత్మశాంతి చేకూరుతుందని ప్రతిపక్షాలు బంగ్లాదేశ్లో ఇప్పుడు కొట్టుకు చస్తున్నాయి. దీనివల్ల తాత్కాలిక ప్రభుత్వం అయినటువంటి మహమ్మద్ యూనస్ ప్రభుత్వం అటు ఇంటర్పోల్ సహాయం తీసుకుంటుంది, అలాగే ఇటువైపు నుంచి కూడా భారత్ మీద ఒత్తిడి తీసుకొస్తుంది. అంతర్జాతీయంగా ఒత్తిడి తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తూ మళ్ళీ ఇటువైపు నుంచి కూడా ప్రయత్నాలు చేస్తే దీనికి ఇప్పుడు జయశంకర్ గారు గట్టిగానే ఇచ్చేశారు. శుతిమెత్తంగా మాట్లాడినా గట్టిగా ఇచ్చారు. దౌత్య సంబంధాలు అనేవి ఏవో భావోద్వేగాలతో ముడిపడి ఉండవు, అవి అంతర్జాతీయ చట్టాలతో ముడిపడి ఉంటాయి. ప్రభుత్వాలు రావచ్చు పోవచ్చు, కానీ దేశ సంబంధాలు ప్రజలతో ముడిపడి ఉంటాయి. కాబట్టి మేము ఎలాంటి తొందరపాటు నిర్ణయం తీసుకున్నా రెండు దేశాల మీద చాలా ప్రభావం పడుతుంది. కాబట్టి మేము జాతీయ భద్రతని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు షేక్ హసీనాకి మేము భద్రంగా చూసుకోవడం జరుగుతుంది తప్ప మేమేదో కావాలని ఆవిడని ఇక్కడ ఉంచడం లేదు. ఇప్పుడు తొందరపాటు నిర్ణయం తీసుకుంటే రెండు దేశాలు రేపు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతాయి. ఏది కూడా కేవలం ప్రభుత్వాలు నడపడం కోసమో లేకపోతే అధికారం కోసమో ప్రయత్నాలు చేయకండి అంటూ బంగ్లాదేశ్కి గట్టిగానే ఇచ్చి పడేశారు జయశంకర్ గారు.